MEENA RASI వారికి ఈ వారం సానుకూలమైనటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి ఈ రాశి వారికి రెండవ స్థానమందు బుధుడు అనుకూలించడం, తృతీయ స్థానమందు రవి యోగించడం, చంద్రబలం ఉండడం లాంటివి ప్రధానమైనటువంటి బలాలుగా చెప్పవచ్చును. ఈ ఫలితం వల్ల ఆర్థికపరమైనటువంటి అంశాలను పరిశీలనం చేస్తే జన్మరాశి యందు కుజరాహువులు క్రోధాన్ని పెంచుతూ ఉంటారు, అనగా కోప స్వభావాన్ని ఎక్కువగా పెంచుతూ ఉంటారు. వ్యయమందు శనేశ్వరుడు కూడా ఆ కోపాన్ని పెంచి పోషిస్తూ ఉంటారు. ఇక్కడ స్వయంకృతాపరాధం మాత్రమే కనబడుతూ ఉన్నది. సంపాదించేటువంటి సంపద బాగున్నది, ఆదాయం బాగున్నది, ప్రస్తుతానికి ఆదాయ పరంగా ఇబ్బంది ఏమీ లేదు, గతంలో ఉన్నటువంటి పరిస్థితుల మాదిరిగానే ఉంటాయి. అయితే చాలా రేర్ కండిషను, తొంభై పర్సెంట్ మందికి ఈ గ్రహస్థితి ఉంటే పది పర్సెంట్ మాత్రం ఉద్యోగాన్ని కోల్పోయి ఆదాయం ఆగిపోయి చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అది కూడా ఈ గ్రహస్థితి వల్లే. ఆ విషయాన్ని MEENA RASI వారే ప్రత్యేకించి గుర్తుపెట్టుకోవాలి. మిగతా వారు స్వయంకృతాపరాధాల వల్ల ఎక్కువగా అవకాశాన్ని, ధనాన్ని కోల్పోతారు. కోపం వల్ల ఉద్యోగాన్ని వదిలేయడం, లేదా ఉద్యోగంలో ఏదైనా సమస్య వస్తే నేను ఈ ఉద్యోగం చేయను, ఇంకో వ్యాపారం చేసుకుంటానని వదిలేసి అర్ధాంతరంగా రావడం, ఇలా స్వయంకృతాపరాధాల వల్ల మాత్రమే ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బందులు వస్తాయి. మినహాయించి మిగతా పరిస్థితులన్నీ బాగున్నాయి. ఇక ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలు కూడా సానుకూలంగానే గోచరిస్తూ ఉన్నాయి. చర్మ సంబంధమైన సమస్యలు, గాయాలు, మరీ ముఖ్యంగా విద్యుత్తు, ఇనప వస్తువులు, పదునైనటువంటి వస్తువులు లేదా కాలడము, అగ్ని వల్ల, వీటి వల్ల కొంత ప్రాబ్లం వస్తుంది. కానీ మిగతా విషయాల్లో కొంత పరిస్థితులన్నీ బాగున్నాయి. ప్రత్యేకించి గ్యాస్ట్రిక్ సమస్యలు, పిప్పు పన్ను పోటు, కాళ్ల నొప్పులు, ఇలా ఏవైతే కొంత సెన్సిటివ్ పార్ట్లు ఉన్నాయో అవి పెద్ద సమస్య కానప్పటికీ అవి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కంట్లో నలకలు ఎక్కువగా పడుతూ ఉండడం, కంటికి సంబంధించిన సమస్యలు, ఇవి MEENA RASI వారిలో వచ్చే ప్రధానమైన ఇబ్బందులు. ఇక కుటుంబపరమైనటువంటి విషయాల్లో ఇది కూడా కొంత విభిన్నంగా ఉన్నాయి. ప్రత్యేకించి వీటిలో కూడా మీ స్వయంకృతాపరాధమే కనబడుతూ ఉన్నది. కోపంలో ఎవరిని కూడా ఒక మాట అనకపోవడం, కుటుంబ సభ్యులు మీ పట్ల ప్రవర్తించేటువంటి విధి విధానాలు ఎవరి స్వభావం ఏంటో తెలుసు కాబట్టి ఒకంత కోపపడకుండా సామరస్యంగా వారితో మాట్లాడుతూ ఉంటే జీవిత భాగస్వామితో కానీ, సంతానంతో కానీ, లేదా మిగతా సభ్యులతో కానీ మీ ప్రవర్తించే తీరు బట్టే వారి యొక్క ప్రవర్తన కూడా ఉంటుంది అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. అప్పుడు ఇబ్బందులు ఏమి ఉండవు. ఇక ఉద్యోగము, వ్యాపారము, వృత్తి ప్రవృత్తుల్లో పరిస్థితులు కొంత ఇబ్బందికరంగా ఉన్నా వాటిని దాటగలుగుతారు. ఒత్తిడి కనబడుతూ ఉన్నది, దాన్ని దాటి ముందుకు వెళ్ళడానికి రవి ఆత్మస్థైర్యాన్ని ఇస్తూ ఉన్నారు కాబట్టి అవకాశాలు కూడా వస్తాయి. విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు బాగున్నవి. స్త్రీలకి కూడా ఇదే గ్రహస్థితి వర్తిస్తుంది. MEENA RASI వారి వారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. సర్పసూక్తము అనేటువంటి మంత్రంతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోండి, మంచి ఫలితాలు వస్తాయి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య తొమ్మిది, అదృష్ట వర్ణము ఎరుపు రంగు. స్వస్తి.